ॐ महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ओं श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशां कुशपुष्पबाणचापाम् अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे नमः प्रेक्षके अल्ताम्बिकाम्म अनुग्रहं परिपूर्णं कलूर्ति कोकुट् मनम् ఏ లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాసి వారికి ఎటువంటి స్వప్నాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి స్వప్నములు వచ్చినప్పుడు ముఖ్యంగా అదృష్టం కలగనుంది అనేటువంటి సిరీస్లో మనం ఇంకొన్ని చెప్పుకోబోతున్నాం అయితే ఇక్కడ ప్రధానంగా స్వప్నానికి కొన్ని రూల్స్ ఉన్నాయి రెగ్యులేషన్స్ ఉన్నాయి మనకి స్వప్న శాస్త్రంలో చెప్పడం జరిగింది అయితే దీని గురించి నేను మీకు ఎండింగ్లో చెప్తాను సో వీడియో ఎండింగ్ వరకు చూడండి స్వప్నం అనేటువంటిది ఏంటంటే ఒక దేవత స్వప్నంలోకి వస్తుంది లేకపోతే మనకి ఇన్సిడెంట్ స్వప్నంలోకి వస్తాయి అలాగే మన పితృదేవతల స్వప్నంలోకి వస్తారంటే అది ఒక యాక్సెస్ ఉంది మనకి ఎవరైనా రావడానికి యాక్సెస్ ఉంది కాకపోతే దీనివల్ల మనం ఏం తెలుసుకోవచ్చు ముందుగా మనం ఆ స్వప్నం ద్వారా దాన్ని డీకోడ్ చేసుకొని ఒక నిర్ణయం తీసుకుంటున్నాం ఒక పని చేస్తున్నాం అది ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది మనకు స్వప్న శాస్త్రం చెప్తుంది ఒక్కొక్క లగ్నం వారికి మనం తెలుసుకుందాం సింహం వారికి గనక చూసుకున్నట్లయితే మీకు మీకు స్వప్నంలో గనక భూములు అంటే మంచి ల్యాండ్స్ లాంటివి రావడం కానీ లేనట్లయితే కొంతమంది చూడండి పా లోపల ఉండేటువంటి నిగూఢమైన ప్రదేశాల్లో దేవతా సంబంధించిన ఉంటాయి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రావడం కానీ స్వప్నంలోకి ఏదైనా గురుతూరులు గురు స్వరూపులు గురు సమానులు వాళ్ళ స్వప్నంలోకి రావడం అనేటువంటిది మీకు చాలా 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 మంచిది గుర్తుపెట్టుకోండి సింహ లగ్నము వారికి లేదా సింహరాశి వారికి గుర్తుపెట్టుకోండి అలాగే మరి ఎటువంటి స్వప్నములు మీకు మంచివి కాదు అని చెప్పి చూసుకున్నట్లయితే ప్రధానంగా కుటుంబ సభ్యులు ఎవరైనా వ్యతిరేకిస్తున్నారు లేదా పచ్చటి చెట్టు ఏదైనా దగ్ధమైంది లేనట్లయితే ఒక్కొక్కసారి మీకు కొంతమంది చూడండి వివాహం రాకూడదు అనుకుంటారు అందరికీ వర్తించదు కేవలం ఏంటంటే మీకు ఏదైనా ఒక వివాహ సంబంధించిన దగ్గర వెళ్ళి అక్కడ ఏదో విషయం జరిగినట్టు లేకపోతే ఎవరో మీకు తారాసుపడి వివాహం చేసుకుంటారు మిస్ అయినట్టు లేనట్లయితే మీరు వివాహం చేసుకుందాం అనుకునే సమయానికి నల్లటి ఒక ఆకారంలాగా ఏదైనా వచ్చి అటువంటిది ఏదైనా ఇబ్బంది కలిగింది అన్నప్పుడు ఇటువంటివి ప్రధానంగా మీకు ఇబ్బందినిస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ యొక్క సింహం వారికి ప్రధానంగా ఆరవ అధిపతి ఏడవ అధిపతి కనుక గమనించినట్లయితే ఇక్కడ ఈ ఆరు ఏడు ఆధిపత్యం ఉన్నటువంటి శని భగవానుడికి సంబంధించిన కొన్ని వచ్చిన అంటే నూనె వచ్చినా లేదా బల్లూకం వచ్చిన లేనట్లయితే ఆ కొన్నిసార్లు చూడండి మనకి ఎక్కడికి వెళ్ళినప్పుడు అక్కడంత నిర్మానుషమైన ప్రదేశాలు బాగా చీకటిగా ఉంది చీకట్లో నేను వెతుక్కుంటున్నాను ఇటువంటివి ఏమైనా వచ్చినా సరే కాస్త జాగ్రత్తగా ఉంటూ దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేసుకున్నట్లయితే ఇటువంటి దోషము ఉండదు ఏ సమయానికి వస్తే ఎన్ని రోజులు నెరవేరుతున్నా కూడా చెప్పడం జరిగింది ఏమిటది అంటే రాత్రి సమయంలో గుర్తుపెట్టుకోండి రాత్రి తొమ్మిది పది గంటలప్పుడు మేము నిద్రపోయారు పన్నెండు లోపల మీకు వచ్చింది అది ఆరు నెలల నుంచి సంవత్సరం లోపల మీకు అవ్వచ్చు ఆ స్వప్నం రిజల్ట్ అనేది అది గుడ్ అయితే గుడ్ బ్యాడ్ అయితే బ్యాడ్ అలా కాకుండా మీకు పన్నెండు నుంచి మూడు గంటల ప్రాంతంలో వస్తే మూడు నెలల ప్ర మూడు నుంచి నాలుగు నెలల ఐదు నెలలు మొత్తం మీద వస్తుంది అలాగే మూడు నుంచి ఐదు గంటల వ్యవధిలో వస్తే వన్ మంత్లో అయ్యే ఛాన్సెస్ ఉంటుంది ఐదు నుంచి ఆరు గంటల సమయం తెల్లవారుజామున మీకు కనుక వస్తే అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్లో కూడా అవ్వచ్చు నిద్రలు అసలు అసలు నాకు స్వప్నం వచ్చిందని నిద్రలు వెంటనే నిద్ర లేచాను పొద్దున్నేమో ఇప్పుడే అవుతుంది అని నిద్ర లేచాను అన్నప్పుడు మీకు అది వన్ వీక్లో కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది రెండు మూడు రోజుల్లో కూడా దాని యొక్క ప్రభావం చూపిస్తుంది అయితే ఎప్పుడు కూడా మీకు ఎటువంటి స్వప్నం వచ్చి నా గుర్తుపెట్టుకోండి అర్ధరాత్రి మెలకు వచ్చింది ఒక స్వప్నం వచ్చి అది మంచి స్వప్నం అయితే ఇక నిద్రపోవద్దని చెప్తుంది శాస్త్రం రెండు మూడు గంటలప్పుడు వచ్చింది చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని దైవత ఆరాధన చేసుకోవాలట దుస్వప్నం వచ్చిందండి అన్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా మరలా మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని తలుచుకుంటూ నిద్రపోయినట్లయితే ఒక మంచి స్వప్నం వచ్చి అది ఆ యొక్క స్వప్న సంబంధించిన దుష్ఫలితాలు పోతాయి అలాగే చాలా మంది తెలియక ఉదయం నిద్రలేచిన వెంటనే వాళ్ళ స్వప్నం గురించి వివరిస్తారు అలా వివరించొద్దు అని చెప్తుంది శాస్త్రం నిద్రలే చక్కగా మీ కాలకృత్యాలు తీర్చుకొని మీ యొక్క నిత్య దైనందిక కర్మలు ఏవైతే నిత్య ధ్యానము ఓ మన సంధ్యావందనము లేనట్లయితే నిత్య పంచోపచార పూజలు లాంటివంటే కంప్లీట్ చేసుకొని చక్కగా ఆలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం అలాగే మీకు ఎటువంటి స్వప్నం వచ్చినా దాని నుంచి మీకు మంచి ఫలితమే రావాలి అంటే మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా గజేంద్ర మోక్ష ఘట్టము చదవడం కానీ త్రిజట స్వప్న వృత్తాంతం వినడం కానీ చదవడం కానీ వినడం కానీ చేయవచ్చు అలాగే ఒక నామస్మరణ రాముడిది కానీ నామ నామస్మరణ చేయడం కానీ రామాయణ మహాభారత లాంటివి వినడం కానీ చేసినట్లయితే నూటికి నూరు శాతము ఈ యొక్క దుస్వప్న సంబంధించినటువంటి ఫలితం తొలగిపోతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఇక్కడ ఏంటంటే ఏ స్వప్నం వచ్చినా కూడా అది ఎలాంటి ఫామ్లో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి అంటే అలాగా మనకి స్వప్నం సర్పాలే వచ్చాయి సర్పం కాటే కాటేసినట్టుకు వస్తే మంచిది అంటారు కానీ చుట్టేసినట్టుకు వస్తే మంచిది కాదు ఇప్పుడు గోవు గోవు స్వప్నంలోకి వచ్చిందండి అంటే గోవు చక్కగా నిలబడింది అండి తెల్లగా ఉంది నేను ఆ గోవుకి నేను నమస్కరించుకున్నాను చాలా మంచిది అది మిమ్మల్ని పొడుస్తున్నట్టు వచ్చింది గోవైనా కూడా మిమ్మల్ని ఎటువంటి యాక్షన్ ఉంది అందులో అది చూడాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఉదాహరణకు ఒక అగ్ని వచ్చింది అగ్ని ఎలా వచ్చింది కాగడా చేతిలో పట్టుకొని మీరు దారి చూపిస్తూ చక్కగా వచ్చిందా వాళ్ళు మీకు ఒక ఆగడే ఇచ్చి వెళ్ళండి చీకట్లో ఉన్నారు కదా వచ్చిందా అంటే ఒకరు మీకు సహకరిస్తున్నారు స్వప్నాన్ని ఎప్పుడు కూడా అది ఆ ఫీల్ ఎలా ఉంది మీకు స్వప్నం వచ్చినప్పుడు అది ఎటువంటి పదార్థాలతో వచ్చింది అనేటువంటిది ప్రతి స్వప్నానికి కూడా ఒక డీకోడింగ్ లాగా మీకు ముందుగా ఫ్యూచర్ చెప్పేలాగా ఉంటుంది ఎందుకంటే చాలా మందికి చూడండి కొన్ని కొన్ని ప్రదేశాల మనం నలుగురితో కూర్చున్నప్పుడు ఇదంతా నాకు ఆల్రెడీ ఒకసారి వచ్చింది అంటే ఎలా వచ్చింది మరి ఫ్యూచర్లో జరగబోయేది ముందుగా ఎలా కల్లోకి వచ్చిందంటే స్వప్నం అనేటువంటిది అదొక శాస్త్రము దాని బృహస్పతి కూడా రచించాడు దాని గురించి అనేకమైనటువంటి వాటిలో ఉన్నది కాబట్టి ఇది మూఢనమ్మకంగా తీసుకుంటే మీరు ఇందాక నేను చెప్పాను కొన్ని విషయాలు ఆల్రెడీ చూసిందే వచ్చిందండి దాన్ని తీసుకోకండి అలా కాదు ఇది ఒక శాస్త్రంగా మీరు పరిగణిస్తూ దీన్ని స్టడీ చేస్తుంది ఎందుకంటే ఇక్కడ మీకు నష్టపోయేది ఏం లేదు దుస్వప్నం వచ్చింది చక్కగా జన్ మోక్షం వినడమో చదవడమో చేస్తారు మంచి స్వప్నం వచ్చింది దాని రిజల్ట్ చూస్తారు శ్రీ శ్రీమాత్రే నమ